బాలీవుడ్ లో సయారా తుఫాన్ సృష్టిస్తోంది. కొత్త నటీనటులతో ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ ను కుదిపేస్తోంది. ఐదు రోజుల్లో రికార్డు వసూళ్లతో ఆషికీ టూని దాటేసిన ఈ లవ్ స్టోరీ మోహిత్ సూరి మ్యాజిక్ తో ప్రేక్షకుల మనసు గెలిచింది. బాలీవుడ్ లో సయారా సినిమా ఊహించని విజయంతో రికార్డులను తిరగరాస్తుంది. ఆహన్ పాండే, అనీత్ పడ్డా జంటగా నటించిన ఈ చిత్రం స్టార్లు పెద్ద ప్రచారం లేకుండా విడుదలైంది. అయినా ఐదు రోజుల్లో నూట యాభై కోట్ల వసూళ్లతో ఆషికీ టూ కలెక్షన్లను అధిగమించింది. దర్శకుడు మోహిత్ సూరి మరోసారి తన ఎమోషనల్ లవ్ స్టోరీతో ప్రేక్షకులను ఆకట్టుకున్నాడు. కొత్త నటీనటులైన వారి నటన సినిమాను మరో స్థాయికి తీసుకెళ్లింది. సినిమా పాటలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆషికీ టూ లాంటి లాంగ్ రన్ విజయాన్ని సయారా సైతం సాధిస్తుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. కంటెంట్ ఉంటే స్టార్డమ్ అవసరం లేదని ఈ సినిమా నిరూపించింది. బాలీవుడ్ నిర్మాత బోనీ కపూర్ అద్భుత రూపంతో ఆశ్చర్యపరిచారు. భారీగా బరువు తగ్గి స్లిమ్ లుక్ లో కనిపిస్తున్న ఆయన ఫోటోలు వైరల్ గా మారాయి. ఆహార నియమాలతో ఈ మార్పు సాధించిన బోనీ సీక్రెట్ ఏంటో తెలుసుకుందాం. ప్రముఖ బాలీవుడ్ నిర్మాత బోనీ కపూర్ ఇరవై ఐదు కేజీల బరువు తగ్గి అందరినీ ఆశ్చర్యపరిచారు. కఠిన ఆహార నియమాలు, సరళమైన డైట్ తో ఈ లక్ష్యాన్ని సాధించారు. సలాడ్లు, సూప్లు, పండ్లు, జవర్ రోటీలతో కూడిన సాదాసీదా ఆహారం ఆయన రహస్యం. కార్బోహైడ్రేట్లను తగ్గించి విందులకు దూరంగా ఉన్నారు. అల్పాహారంలో పండ్ల రసాలు, జవర్ రోటీ మాత్రమే తీసుకున్నారు. జిమ్కు వెళ్లకుండానే కేవలం క్రమశిక్షణ, అంకిత భావంతో ఈ అద్భుత రూపాన్ని సాధించారు. బోనీ కొత్త లుక్కు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తున్నాయి. క్యాజువల్, సెమీ ఫార్మల్ దుస్తుల్లో సన్నగా ఆకర్షణీయంగా కనిపిస్తున్న ఆయన తన ఫిట్నెస్ రహస్యాన్ని అభిమానులతో పంచుకున్నారు. ఇక బోనీ కపూర్ కూతురు జాన్వీ కపూర్ tollywood, బాలీవుడ్ లో స్టార్ హీరోయిన్ గా దూసుకుపోతుంది.
అస్తమానం నీ లోకమే నామై మరపు.
అల్లు అర్జున్ కథానాయకుడిగా అట్లీ దర్శకత్వంలో ఓ భారీ చిత్రం రూపొందుతోంది. బన్నీ నాలుగు విభిన్న పాత్రలతో ఆకట్టుకోనున్నాడని సమాచారం. ఈ సినిమా కథని ఆసక్తికరంగా మలుస్తున్నారు. పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. అల్లు అర్జున్ మరోసారి సంచలనం సృష్టించేందుకు సిద్ధమవుతున్నాడు. అట్లీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో బన్నీ నాలుగు పాత్రలతో ప్రేక్షకులను అలరించనున్నాడు. ఈ పాత్రలు నాగ్పూర్ డైమండ్ క్రాసింగ్ వంటి ప్రత్యేకతతో ఒకచోట కలుస్తాయని తెలుస్తోంది. దేశంలో ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర రైల్వే లైన్లను కలిసే ఏకైక ప్రదేశం నాగ్పూర్ డైమండ్ క్రాసింగ్. ఈ స్ఫూర్తితో అట్లీ కథను రూపొందించారని కోలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి. ఇంటర్వెల్ క్లైమాక్స్ లలో ఈ పాత్రల మధ్య సంఘర్షణ ఆకట్టుకుంటుందట. టైం క్యాలిక్యులేషన్ తో కూడిన ఈ కథ పూర్తిగా భారత్లోనే జరుగుతుంది. ముంబై స్టూడియోస్ లో సెట్స్ లో షూటింగ్ జరుగుతోంది. హైదరాబాద్, చెన్నైలోనూ కొన్ని షెడ్యూల్స్ ప్లాన్ చేశారు. దీపికా పదుకొనే హీరోయిన్ గా నటిస్తుండగా మరో ముగ్గురు నాయకులపై సస్పెన్స్ కొనసాగుతుంది.